నందమూరి నటసింహం బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రం విజయవంతం అయిన తర్వాత తదుపరి చిత్రం ఏమై ఉంటుందన్న దానిపై అభిమానులు తర్జన భర్జనలు పడుతున్నారు. మొదటగా రైతు చిత్రం ఉంటుందన్నారు. తరువాత సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో టైం మిషన్ చిత్రం అన్నారు. అంతేకాదు కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో చిత్రం రాబోతుందన్న టాక్ కూడా వినిపించింది. కానీ ఇప్పుడు ఇవేవి కాదన్న విషయంపై మాత్రం క్లారిటీ వచ్చింది. 15 సంవత్సరాల క్రితం బాలయ్య చిత్రం చెన్నకేశవరెడ్డికి దర్శకుడిగా పనిచేసిన vv vinayak ఇప్పుడు 101వ చిత్రానికి దర్శకుడని తెలుస్తోంది. ఈ మధ్య వినాయక్ బాలయ్యకు ఓ మంచి ఫ్యాక్షన్ సెంటిమెంట్ యాక్షన్ కథను వినిపించాడట. బాలయ్య కూడా కథ నచ్చిందని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. స్క్రిప్ట్ కు సంబంధించిన మార్పులు చేర్పులు పూర్తి చేసుకుని ఈ చిత్రం మార్చి నుంచి సెట్స్ పైకి వెళ్లనుందని తెలుస్తోంది. అంతేకాదు ఈ చిత్రానికి నిర్మాత ఎవరనుకుంటున్నారు? ఇంతకు ముందు బాలయ్య చిత్రాల కాంట్రవర్సీ నిర్మాత బెల్లంకొండ సురేష్ అని విశ్వసనీయ వర్గాల కథనం. ఎవరైతేనేం ఏమైతేనేం హిట్టే ముఖ్యం అంటున్నారు నందమూరి అభిమానులు. వినాయక్ బాలయ్యల కాంబినేషన్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం.